Telangana దంగల్‌లో పాలిటిక్స్ అటు తిరిగి ఇటు తిరిగి చివరాఖరికి దేవుళ్ళని టచ్ చేశాయి. ఓట్ల సంగతేమో కానీ ఓట్లు తిట్లు మత్తడి దూకుతున్నాయి. దేవుడు సైతం దేవుడా అని బిత్తరపోయేలా పొలిటికల్ పంచులు ఓ రేంజ్ లో పేలుతున్నాయి. దేవుడి పేరిట లీడర్ల డైలాగ్ వార్ రీసౌండ్ ఇస్తోంది.
రామ మందిర నిర్మాణం జరుగుతుందా అని ఎవరు కూడా అనుకోలేదు. కానీ ఈరోజు మన కళ్ళ ముందే రామ మందిర నిర్మాణం జరిగింది. నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగానే ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడి పేరు మీద చిచ్చు పెట్టి ఓట్లు కొల్లగొట్టాలనే వాళ్ళకు గుణపాఠం చెప్పాలి.
ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటది, ఇంకో పార్టీ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఓట్లు పెట్టుకుంటది. ఒకడేమో ఓట్లు, ఒకడేమో ఓట్లు.
దేవుడా ఏందిదే హాట్ హాట్గా సాగుతోన్న తెలంగాణ రాజకీయం ఇప్పుడు దేవుళ్ల చుట్టూ పరిభ్రమిస్తోంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఘాటుగా విమర్శలు, ధీటుగా ప్రతి విమర్శలు నిత్యం ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి.
అరే బాగా చెప్తా, రాముని వారసులం, రాముని చూసి ఓటేమని ఎక్కడ చెప్తలేము మేము. బాగా చెప్తా, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందని మాత్రం పక్కా చెప్పుకుంటున్నాం. మీరు చెప్పుకోగలదు అంటున్నారు, నాకు అర్థం కాలేదు.
రాముని సెంటిమెంట్ తోటి ఓట్లు అడుగుతున్నారంటే మీరు అసమర్థుల కిందనే లెక్క కదా. రాముడు ఎందుకు రాజకీయాల్లోకి? రాముని అందరూ పూజిస్తారు, రాముని మేము కూడా పూజిస్తాం, మీరెందుకు ఓట్లు రాముని పేరు మీద అడుగుతారో అని అడుగుతా ఉన్నాం.
కట్ చేస్తే ప్రచార పర్వంలో ఒట్లు తిట్లు రాజకీయాల్లో కొత్త ఒరవడిగా మారాయి.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్న పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.
ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు. దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను. మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి, ప్రజలు నమ్ముతారు.
జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
రుణమాఫీ మొన్న చేయలేదు, ఇప్పుడు వేములవాడ రాజన్న సాక్షిగా చేస్తా, నేను జోగులాంబ తల్లి సాక్షిగా చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్లు పెడతాను. నేను అడుగుతున్నా, దేవుళ్ళ మీద ఎందుకు ఒట్లు పెడుతున్నావు? నీ భార్య పిల్లల మీద ఒట్టు పెట్టి చెప్పు చూస్తా నేను కూడా.
ఇక బీజేపీ టార్గెట్గా కేసీఆర్ మార్కు పంచులు మరో లెవెల్.
దేశంలో పేదరికం పెరిగిపోతా ఉంది, అనేక సమస్యలుంటే అదేం లేదు, అక్షంతలు కలపాలి, తీర్థం పుచ్చుకోవాలి, పులిహోర ప్రసాదం తినాలి, ఊరేగింపులు తీయాలి, అంతేనా? ఈ అక్షింతలు, ఈ పులిహోర, ఈ తీర్థాలు, ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా? మన పొలాలకు నీళ్లు తెస్తుందా?
అది సంగతి. వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు, ఒకరిపై మరొకరి విమర్శలతో పొలిటికల్ పంచ్లతో తెలంగాణ రాజకీయాల్లో పొక్కిలు లేచింది. దేవుడా అంటూ దేవుడు సైతం బిత్తరపోయేలా నడుస్తోంది డైలాగ్ వార్ల ముచ్చట.